ఓ రప్పిగా కుంటేసానికి ఏమాత్రం వచ్చిందిరా?
10 రూపాయలు రా. మరి నువ్వు గుడ్డోళ్ళ నటించావు కదా, నీకెంత వచ్చిందిరా కలెక్షన్?
12. గుడ్డోని కదా అని కుర్రాది ఎవడో నా బొచ్చిలోంచి రూపాయలు ఆక్కుపోతా ఉంటే ఎంటబడి పట్టుకున్నా. గుడ్డోడివి నీకెట్టా కనిపించింది అంటూ జనం నా పంబ రేపేశారనుకో.
అబ్బా నాకు అంతేరా. రోడ్డు దాటుతున్నాను, బస్సు వచ్చేస్తుందని భయం వేసి రెండో కాలు దింపి పరిగెత్తాను రా. అది చూసిన జనవరే నన్ను ఒక చూపు చూసేశారు. అబ్బా
ఓ రెప్పగా ఓ సూరిగా, మనకి ఎందుకు వచ్చిన గోల గాని రేపటి నుంచి దసరా పండుగలు రా. ఎవరినైనా చూసుకుని ఎగ్గిన మిషన్లో పగటేసాలు కట్టావంటే బాగా డబ్బు సంపాదించుకోవచ్చురా.
అబ్బా బ్రహ్మంగారులా చెప్పేశావురా.
మరి ఏమనుకున్నారా?
మనం వేసారు కడదామా?
వేషాలా? నేనెప్పుడు కట్టలేదే.
నేను మాత్రం కట్టానేంటి? ఆయన కూడగట్టుకుంటే ఆయన వేయిస్తారు.
అలాగే
పద.
సూరికి మీరు
బాబు.
అమ్మా, రెండు నేత్రాలు లేని వాడిని తల్లి, పుట్టుకుంటే వాడిని అమ్మా, ధర్మం చెయ్యండి.
అమ్మా కుంటివాడినమ్మా, 5 పైసలు.
గురు, మేము మీ మాటలు విన్నాం గానీ పిచ్చేసాలేకండి, మనందరం కలిసి దసరాసాలేద్దాం.
శబాసు శబాస్ సూరిగా, ఛాన్స్ అంటే ఇదేరా. వీళ్ళిద్దరూ సీతారాములు వారు, నేనేమో హనుమంతుణ్ణి, నువ్వేమో లక్ష్మణస్వామి, నువ్వేమో.
రప్పగా నీకు బుర్ర లేదురా. ఈ అమ్మని సీతమ్మోరేసం కట్టించి ఆయన రాముడు, ఈయన లక్ష్మణుడు, నువ్వు హనుమంతుడేసం కడితే ఎదముండ్లోంచి దానం పెట్టిపోవాల్సిందే తప్ప మనకి చిల్లరేం కేటదరా.
మరైతే ఏ వేషాలు వేద్దాం?
చెప్పెదను చెప్పెదను. ద్రౌపది వస్త్రాపకరణం. ఈ అమ్మని ద్రౌపదేశం కట్టించాలా, బట్టలోడ తీయించాలా? ఇక చూసుకున్న స్వామి రంగు కనకవర్షం కనకవర్షం.
రేయ్, తిక్క తిగ్గా ఉందేటి? రెండిచ్చానంటే దిగిపోద్ది తిక్క.
కోపగించుకోకమ్మా, ఊడదీయడం అంటే నిజంగా ఊడదీస్తారేటి? అది నటనే ఎరా.
అవును మరి, ఇంతకంటే ఛాన్స్ రాదు. వచ్చిన సొమ్ముల్లో మీ ఇద్దరికి సగం, మా ముగ్గురికి సగం.
ఇదిగో, ఆపమన్నప్పుడు చీరలు ఆగటం ఆపేయాలి, సరేనా?
ఓ అలాగే, అయితే రేపే ద్రౌపది వస్త్రాపకరణం.
విప్పరా.
తప్పురా
విప్పరా విప్పరా విప్పరా
తప్పురా తప్పురా తప్పురా.
ఆపండి.
వెయ్యండి బాబు, వేయండి. అర్ధ రూపాయి, 2, 3, 10 రూపాయల దాకా వేయచ్చు బాబు. వస్తున్నాను బాబు. వెయ్యండి బాబు, వెయ్యండి బాబు. వస్తున్నాను బాబు. వెయ్యండి బాబు, వెయ్యండి బాబు. మంచి తరుణం మించిపోను, వెయ్యండి బాబు. ఒరే చాలా వచ్చినాయిరా. ఒరే
కృష్ణ అయ్యో Krishna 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 Krishna, police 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 police.
ఇది నా ఒరిజినల్ చీర, లాగేవో గూబ గుయ్యమంటుంది, జాగ్రత్త.
లేకపోతే జనం నన్ను తినేస్తారు. లాగేస్తాను. అమ్మా, నాయనమ్మా, లే. ఓ పండు పొలమైనా కొనిపెట్టలేదని చెవి కోసం మేకలా గింజుకునేదానిగా. చూసుకో ఎన్ని పనులు తీసుకొచ్చాను.
ఇటు డబ్బెక్కదరా?
అదే ఓ చోట పని దొరికింది, చీరలు లాగే పని. చిచి, చీరల కొట్లో పని. ఇప్పుడు కాదే
నా నాయన నా నాయనే, ఎన్నాళ్ళకి ప్రయోజకుడు అయ్యావురా. ఇప్పుడు మా ముసలాయనే గనక బతుకుంటే మురిసిపోతా మరి తుపాకీ తీసి.
నన్ను కాల్చేవారా?
కాదురా, గాల్లో పేల్చేవాడు. ఆయన పెంచిన డబ్బు తిన్నందుకు ఆయన అంత తోడు అయ్యావురా. నాకు అదే ఆనందంగా ఉంది. అదే శాంత. అవునత్తయ్య. శాంత, నా మనోడు చెమటోటి సంపాదించింది కదా. ఈ ఆప్లస్ పండు ఎంత తీగా ఉందనుకున్నా. ఏదైనా అంతేనే, కష్టపడ్డ సొమ్ముకి విలువ ఎక్కువే, రుచి ఎక్కువే. మరి నా మనోడు కష్టార్జితం ఎన్నాళ్ళకి తింటున్నానే శాంతమ్మ తల్లి.
అన్యాయంగా సంపాదించే 100 రూపాయలు వద్దు నాకు, న్యాయంగా సంపాదించే 10 రూపాయలు చాలు.
అయితే ఏం చేద్దామంటావు? నువ్వు కన్ను ముయ్యి, నేను కాలు మడుస్తాను, అడుక్కు తిందాం.
అది కాదు బన్ను, ఏదైనా ఒక కిల్లు కొట్టి పెట్టుకుందాం. ఆ సంపాదనలో తృప్తి ఉంటుంది, సుఖం ఉంటుంది.
మాటల్లో అన్నీ ఉంటాయ్యా, కానీ కిళ్ళి కొట్టు మాత్రం పెట్టుబడి కావద్దేటి. మా నన్ను ఎత్తున 10 రూపాయలు ఎట్టి ఎలా వేసినా ఒక్క రూపాయి కొండ ఎవడు?
ఎక్కడైనా అప్పు తెద్దాం, ఏడాది రూపాయలు తీర్చేద్దాం. ఎందుకు నవ్వుతా?
సంపాదన లేనోడికి అప్పేవిడిస్తాడయ్యా స్వామి.
మరి మా ఇంటి దగ్గర ఉన్న సెంటర్లో ఒక ఆయన అప్పిస్తాను బోర్డు పెట్టాడు, ఇవాళ వెళ్ళి అడుగుదా?
ఓకే.
ఓకేనా?
ఏ కమాన్ కట్లు ఊడిపోయాయా?
లేదు, వెన్నెముక బోల్ట్లు కొంచెం లూజ్ అయినట్టున్నాయి.
భయంకరమైన దొంగతనం. ఆహా, మద్రాసు నుంచి వచ్చిన అంతర్రాష్ట్ర దొంగల ముఠ పట్టపగలు షాపుల్లో ప్రవేశించి పిస్తోళ్లు చూపించి భయపెట్టి దోపిడీలు చేస్తున్నారని తెలియవచ్చింది.
అరే బేవకూఫ్, is దినోं में న్యూస్ పేపర్ में क्या है? దొంగల ముఠా వచ్చింది, లూటీ చేసింది, మందా మందలుగా జనాలు సచ్చినారు. అరే బే, వింటే వెన్నులోంచి వణుకు పుడుతుంది, వణుకి వస్తుంది. అరే చుప్ రే చుప్, మూసుకో. అరే నోరు కాదు బే, పేపర్ మూసుకో.
నమస్తే సార్జీ,
నమస్తే నమస్తే, आइए इधर बैठिए. <laughs> క్యా హోనా, ఏం కావాలి?
2000 అప్పు కావాలి.
అచ్చి బాత్, పాన్ ఖాओ నాయ్.
నైజీ,
ఏం తాకట్టు పెడతా?
తాకట్టు పెట్టేందుకు వస్తువులే ఉంటే ఈ పాటికి అమ్మేసి ఉండేవాడిని సెడ్జీ.
అరే భాయ్, తాకట్టు పెట్టేందుకు నీకు సామాన్ లేకపోతే డబ్బు ఎవరు ఇస్తారు?
పోనీ నా బిఏ డిగ్రీ తాకట్టు పెడతాను.
డిగ్రీ తాకట్టు తమాష్ కరేగా. అరే భాయ్, డిగ్రీలు తాకట్టు పెట్టుకుంటే నాది షాప్ అంతా డిగ్రీలతో నిండిపోతుంది. ఆ డబ్బు తిరిగి రాక నాకు 120 డిగ్రీల జ్వరం వచ్చి గుండె ఆగిపోతుంది. ఆ చలో భాయ్, చలో చలో చలో.
సెడ్జీ, చాలా అవసరంలో వచ్చాను, ప్లీజ్ సేట్జీ సేట్జీ సేట్జీ,
నాయ్ నాయ్, జావ్ జావ్ జావ్.
సేఠ్జీ, మీరు చాలా మంచివారని విన్నాం. మీ రుణం ఉంచుకో ఇవ్వరు ప్లీజ్.
అచ్చా అచ్చా, బేబీ చెప్పింది కాబట్టి మీకు 1000 రూపాయలు ఇస్తున్నాం. మీరిద్దరు సంతకాలు చేయాలి. అప్పగర్సయ్యా నోటు.
thank you.
అచ్చా, బహుత్ అచ్చా. దేఖో 1000 రూపాయలు.
ఎక్కడ చేతులు పైకెత్తండి, లాగి ఊరుకోండి, కదిలా కాల్చి పారేస్తాం.
మొత్తం లాగేయండి త్వరగా.
సేట్జీ, ఈ డబ్బు రేపు తీసుకుంటాను, మీ దగ్గర ఉంచండి.
మీది డబ్బు మీకు ఇచ్చాం.
ఈ డబ్బు మాకు అవసరం లేదు, ఊరికే సరదాగా తీసుకున్నాం. తీసుకోండి తీసుకోండి, ఈ డబ్బు మీదేది, మీది తీసుకోండి.
నాయ్ నాయ్, మీది అకౌంట్ మీది పైసా. మీది డబ్బు నాది నై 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 బాయ్.
ఈ డబ్బు మీది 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 తీసుకోండి, చెప్తాను తీసుకోండి, మీరు తీసుకోండి, మీ దగ్గర ఉంచండి.
క్యా క్యా తుమారా మనీ, తుమారా పైసా.
చెప్తున్నా కదా, ఆ డబ్బు మీ ఇద్దరిది కాదు.
నై నై, మేరా అకౌంట్ ఆవ్.
మా గురించి పోలీసులు చెప్పారు, ఈ పేరు మీకు దక్కదు, జాగ్రత్త.
నై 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 నై, మాఫ్ కరో మాఫ్ కరో.
డబ్బులు ఏమైనా తగిలాయా?
కాదు, నడుము రెండు ముక్కలైంది. ఏ మగాడవే స్వామి నువ్వు, పద.
చెప్పు చెప్పు.
నీ ఇల్లు చాలా గట్టిగా ఉన్నట్టుందే. డబ్బు పోయే శని పట్టా అన్నట్లు నోటు మీద సంతకాలు కూడా పెట్టాం. డబ్బు చేతికి రాకపోయినా ఆ విధంగా 1000 రూపాయలు కట్టాలి. కర్మ.
అందుకే అన్నారు దరిద్రుడి పెళ్లికి వడగలవానని. అవును, వాళ్ళు నన్ను అలా ఎత్తుకెళ్తుంటే గుడ్ల బిగించి చూస్తావేంటి? నువ్వు అసలు మగాడివేనా?
మగానే, వాళ్ళు కూడా మగానేగా మరి. పైగా వాళ్ళ చేతిలో పిస్టల్స్ ఉన్నాయి.
ఎక్కడికి దూరపడాలే పెట్టుకోవచ్చు.
లోపలికి.
కూర్చో.
ఏమిటిది?
తెలియటలా? డబ్బు 3000.
ఆ గదిలోకి వెళ్ళి ఎలా తీసుకొచ్చావు? ఒకసారి నేను వెళ్ళాను. ఇది
ఇది ఆ గదిలోంచి తెచ్చింది కాదు, ఇందాక ఆ దొంగ మీద లాక్కెళ్తుంటే పట్టు దొరికింది, వాళ్ళ జోబులోంచి కొట్టేశా.
అలాగా? ఎక్కడ దాచావు?
చిచ్చి, అవన్నీ అడగకూడదు.
అర్థమైంది అర్థమైంది. 5 నిమిషాలు డ్యూటీ చేసి అన్ని వేలు పట్టుకుపోయారు ఆ దొంగ. ఆ వ్యాపారమే బాగున్నట్టుందే.
ఆ వ్యాపారం చేయాలంటే ధైర్యం కావాలయ్యా, నీకు లేనిదే అది కదా. అందుకే దాని గురించి ముందు మాట్లాడబాకు.
అంత తేలిగ్గా తీసుకోవాలి మాకు. సమయ సందర్భం వస్తేనే కానీ ధైర్య సాహసాలు వాడండి. నిజంగా వ్యాపారం మొదలెట్టేద్దామా
అవినీతిగా సంపాదించే 100 రూపాయల కన్నా నీతిగా సంపాదించే 10 రూపాయలు చాలనా మరి?
అన్నాననుకో, చేతిలో డబ్బు లేనప్పుడు అన్నానన్నమాట. కానీ ఇంత డబ్బు చూసిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది, కిళ్ళి కొట్టు పెట్టి ఎన్ని కిళ్ళీలు అమ్మితే వస్తాయి 100 రూపాయలు. డబ్బు సంపాదించడానికి రాజమార్గం చూపించారు ఆ దొంగ వెధవలు. ఆ రూట్లో వెళ్ళిపోదామా?
సరే వెళ్దాం, కానీ అక్కడికి వెళ్ళాక బెబ్బెబ్బే అన్నావంటే పీత పప్పులోకి తోసేస్తారు తెలుసా?
నా ధైర్యాన్ని అనుమానిస్తున్నావా? అయితే చూడు, ఎక్కడ వాళ్ళక్కడే చేతులెత్తి పడుకోండి, కదిలారంటే కాచి పారేస్తాను.
ఆ నవ్వెందుకు నాయనా?
ఆనందం అన్నమాట. సినిమాలో వేల నవ్వరు అలాగా అలాగా.
సినిమాలో విలన్లని నిజం పోలీసులు పట్టుకోరు, ఇలాగే నవ్వేవో పోలీసులు వచ్చి గౌరవంగా పట్టుకు తీసుకెళ్తారు.
అయితే నవ్వు క్యాన్సిల్. ఇప్పటికైనా నమ్ముతున్నావా మన ధైర్యాన్ని?
రిహార్సల్స్ పర్వాలేదు, కానీ నిజంగా ఎలా చేస్తావో మరి.
మన మొదటి వీరోచిత కార్యం ఎప్పుడు?
ఈ రాత్రికి.
ఈ రాత్రికి.
పిల్లవాడు ఒక్కడే ఉన్నాడు, ఇదే అవకాశం.
జారిపోకుండా పిస్టల్ మీద చేయేసించావు. ఓకే
ఓకే,
రండి సార్, లోపలికి రండి సార్.
వస్తున్నాం వస్తున్నాం.
వస్తున్నాం వస్తున్నాం. పిల్లవిధవ ఆహ్వానిస్తున్నాడు, మన సంగతి వాడికి తెలియదు.
వెళ్ళు వెళ్ళు.
మరి చేతులు ఎత్తి పడుకో, వద్దు, అలాగే నిలబడు. కదిలేవా కాల్చి పారేస్తాను.
సార్ ఏమిటి సార్ ఇది?
పిస్తాల్ పేలిస్తే ప్రాణం పోతుంది. తీ మళ్ళీ డబ్బుది.
సార్ మా నాన్న ఇప్పుడే ఓటికి వెళ్ళొస్తాను జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు సార్. సార్ నాకు అమ్మలేదు సార్, మా పిన్ని నన్ను ఉత్తి పుణ్యానికే కొడుతుంది సార్. నేనుండగా దొంగలు పడ్డారని తెలిస్తే నన్ను చంపేసింది సార్. సార్ కావాలంటే మా నాన్న వచ్చాక దోచుకోండి సార్. సార్ మా పిన్ని నన్ను చంపేస్తుంది సార్, దండం పెడతాను కనికరించండి సార్.
వస్తా
సార్ నేను కొట్లో ఉన్నప్పుడు ఏ వస్తువు అమ్మకపోతే మా నాన్న వెళ్ళి మా పిన్నితో చెప్తాడు, మా పిన్ని నన్ను కొడుతుంది సార్.
అలాగా?
అవును సార్.
ఆ బిస్కెట్ ప్యాకెట్
ఉంది సార్.
బన్ను ఉండవయ్యా, ఈ బన్ను కాదు, బన్ను బన్ను.
బన్ను కూడా ఉంది, ఇమ్మంటారా సార్?
పెద్ద దైగల్ మహారాజ్ బయలుదేరాడు, అందుకే అన్నాడు ఈ పని వల్ల కాదు అని.
కుర్రాడి కథ వింటే జాలేసింది బన్ను, పిన్ని చంపేస్తుంది అన్నాడుగా పాపం. ఇక ఈసారి కొట్లో చూసుకున్న ప్రతాపం.
ఇక నీతో రాను స్వామి.
ఇదిగో ఇదే చివరిసారి, అటో ఇటో తేలిపోవాల్సిందే. పద. ఎక్కడ పడిపోయిందిరా నాయనా, కనపట్లేదే. దొరికింది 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 బన్ను.
ఏమిటి ఏమిటి?
పిస్టల్ దాంట్లో మోకాల దగ్గర ఇరుక్కుపోయింది. ఇదిగో
అబ్బా, ఇలా పబ్లిక్ రోడ్డు పైన చూపించకయ్యా.
చూపించను చూపించను. గంగా హోటల్ చూపిస్తాను నా ప్రతాపం. Good morning.
Morning.
అలా ఏడు మొహం పెట్టుకురా కుంక. చేతులు దించు దించు, వాళ్ళందరూ చూస్తారు. కాస్త నవ్వుతూ ఉండమ్మా. ఇదిగో చూడు, పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో దీన్ని నొక్కుతాను. నొక్కాననుకో పేలుతుంది. పేలిందనుకో నువ్వు ఫినిష్, నీ కేసు అవుట్. అంతే. ఎందుకు వచ్చిన గొడవ చెప్పు? నష్టపోయేది నీ ఓన్ రేఖ. నువ్వేం రిస్క్ తీసుకోకమ్మా, సింపుల్, వెరీ సింపుల్. ఇదిగో చూడు, ఆ ఎదురుగా ఉన్న అమ్మాయిని నీ ఓనర్ అనుకో. ఆ అమ్మాయి గారు నవ్వుతూ ఆహ్వానించి డబ్బిచ్చి పంపమ్మా.
అమ్మాయి గారండి, లోపల రండి, లోపలికి రండి.
డబ్బంతా ఖాళీ, కొంచెం కూడా ఉంచరా, అంతా పట్టుకుపోతారు.
Happy mood, happy mood. ఏం అబ్బాయి, పిల్ల జిల్లా అంతా కులాసాయనా? బ్రదర్ ఏం చేస్తున్నాడు? హోటల్ బాగా నడుస్తుందా? డబ్బంతా తెచ్చేసావా? ఓకే, ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. నవ్వుతూ వీడుకొని చెప్పాలి. అరిచావా అక్కడి నుంచి కూడా నొక్కగలను. అది చెప్పమ్మా, నవ్వుతూ వీడుకొని చెప్పమ్మా.
ఇదిగా ఉంటాను అబ్బాయి గారు, ఉంటాను అమ్మాయి గారు, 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 ఉంటాను అబ్బాయి గారు, ఉంటాను అమ్మాయి గారు.
పిస్టల్ చూపించగానే వాళ్ళ మొహంలో భయం చూడాలి. మొహం ఇలా పెట్టి
ఇది నీకు, ఇది నాకు. ఏమో అనుకున్నాను, గట్టుడివే. మొదట్లో నీ కంగారు చూసి కొంచెం అనుమాన పడ్డాను.
ఇద్దరు ముగ్గురిని చంపంటే డాక్టర్ కాదన్నట్టు 2-3 కేసులు ఫెయిల్ అవ్వాలి గురు, అప్పటికాని అనుభవం రాదు. ఏమంటావు?
నిజమే. అబ్బా, ఇంకా ఈ దిక్కుమాల వేషాలు ఎందుకు స్వామి? నువ్వు బయటికి వెళ్ళి బట్టలు మార్చుకో, నేను లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకో.
వెన్నెల బాగుంది కదా?
మరే
పండు వెన్నెల చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
ఇంకాసేపు ఇలాగే ఉంటే జలుబు చేస్తుందేమో అనిపిస్తుంది.
తెల్లటి చీర బాగుంది.
అందుకేగా బోల్డ్ డబ్బేసి కొన్నాను.
చల్లటి వెన్నెల్ని తెల్లటి చీరని చూస్తుంటే వెచ్చని కోరికలు ఏమో పుడతాయంటారు.
అలాగా?
బన్ను బన్ను, ఒక అందమైన ఆడపిల్లని చూస్తే మగాడి మనసులో 1000 వీణలు మీటినట్లు కోటి వేణులు మోగినట్టు అనిపిస్తుందట. అది మగాడి తప్ప?
వయసు తప్పు.
అయితే ఇది నా తప్పు.
ఇది మాత్రం నీ తప్పు. మూడు మూడు పడుకున్న పిక్క వేషాలు వేస్తే అది తప్పు నరకం.
అమ్మా అమ్మా వంట ఇదేం చేసిరా బాబు?
ఏమిటి?
ఇదేదో చాలా పెద్దల్లా ఉంది. పెద్దమ్మో పెదనాన్న ఉంటున్నట్టున్నారు. పెడదామా? పెదనాన్నగారు, పెదనాన్న,
పెద్దమ్మ గారు, పెద్దమ్మా.
అమ్మో చాలా పెద్ద పర్సనాలిటీ. నమస్కారం పెద్దనాన్న, నేను కాళిదాసుని, ఇది కనకదుర్గ.
ఎవరు?
పెద్దమ్మని పిలు పెద్దనాన్న. పెద్దమ్మా,
పెద్దమ్మా.
మా ఆవిడ ఊళ్ళో లేదు, ఆవిడ తరపు బంధువులా?
నీ తరపున కూడా బంధువులమే. మర్యాద ఏర్పెడతాడాలు ఇచ్చేయి, ఇచ్చేయాలమ్మా. పిచ్చి పిచ్చి వేషాలు వేసావు అనుకో, ఇది ఇలా నొక్కుతాను, అది అలా పేలుతుంది, పెరగా నువ్వు చచ్చిపోతావు. రేపు పొద్దున ఆఫీస్కి వెళ్ళాల్సిన వాడివి చచ్చిపోతే ఏమన్నా బాగుంటుందో చెప్పు. మర్యాద ఇచ్చే పెద్దనాన్న, ఇచ్చేయి.
నిద్రపోతున్న వాడిని మీ పిలుపు విని లేచొచ్చాను. తాళాలు నా దగ్గర ఎలా ఉంటాయి? తెప్పిస్తానుండండి. కాసిం, కాసిం, ఎవరో వచ్చారు, ఇనపెట్టి తాళాలు పట్టరా.
పెదనాన్న చాలా మంచివాడు పాపం.
మరే మనం అంటే చాలా ఇష్టం. మంచివాడు మా పెదనాన్న, మా మాటే వింటాడోయి.
మంచివాడు మా పెదనాన్న, మా మాటే వింటాడోయి, మంచివాడు మా పెదనాన్న.
మంచివాడు మా పెదనాన్న.
ఇంత పోలీసులు ఉన్నారు సార్?
షడప్! ఎస్పీ ఇంట్లో పోలీసులు ఉండగా దొంగలుంటారటయ్యా?
అంటే మీరు ఎస్పీ నారాయణరావు గారా?
ఎస్.
సార్ సార్, ఇది చాలా అన్యాయం సార్. ఇంటి బయట నారాయణరావు ఎస్పీ అని బోర్డు తగిలిస్తే మీ సొమ్మే పోయింది.
కొత్త ఇంటికి ఈ రోజే మారాం.
అలాగా? మాకు తెలియలేదు సార్, తెలియక చిరుక్కుపోయాం.
షడప్! వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి లాకప్లో వేయండి.
ఆగండి. ఏమిటయ్యా, ఏమిటి మీ కాకి గోల? కాకి గోల కాదు, కాలే కడుపుల గోల, కార్మికుల గోల. ఆయన అలా శాంతమూర్తిలా కూర్చుంటే మీరు ఎందుకు ఆవేశపడతారు?
ఆవేశపడితే మీకు మిగిలేదేంటయ్యా బాబు, ఆయాసం తప్ప.
అది పాయింట్. మీరు ఇలా ఆవేశపడే మీ బ్రతుకులు ఇలా ఘోరిస్తున్నాయి. హరి, నువ్వు ఈ ఆవేశమే పనికిరాదని హెచ్చరిస్తున్నాను.
అసలు మీ గొడవేంటయ్యా? ఆయన జాలిపడి కట్టించిన ఇల్లు కూలిపోతుంది ఆయన తప్ప.
అది పాయింట్. ఆయన మిమ్మల్ని కారులో ఎక్కించి పంపించారనుకోండి, అది దారిలో గుద్దుకుని మీకు దెబ్బలు తగిలితే అది ఆయన తప్ప.
అది పాయింట్.
ఆయన తెలియగలుగుతున్నాను. ఈ పాయింట్ మీలో ఎవరన్నా సమాధానం చెప్పండి, చూస్తాను.
చెప్పండి. ఆయన మీకు మర్యాద చేసి కాఫీ ఇచ్చారనుకోండి, అందులో చచ్చినీకుంటే అదాయన తప్ప.
కాదు, ఎంత మాత్రం కాదు. గజపతి గారంటే ఎవరు? జమీందారి పరంపరే.
ఉన్నదే తినడానికి టైం లేనానికి కొత్తగా సంపాదించాలని కోరిక ఎందుకుంటుంది?
అది పాయింట్. ఏదో ఫ్యాక్టరీలు పెట్టి మళ్ళాంటి బీదలకి ఇంత ఉపాధి కలిగించాలన్న మాదాశయంతో ఈ ఫ్యాక్టరీ స్థాపించారు. అది పాయింట్ కాదు, మధ్యలో అడ్డుపడకు.
ఎన్నో మిల్లులు ఫ్యాక్టరీలు పెట్టి కొన్ని వందల మందిని బతికిస్తున్నా పుణ్యాత్ముడు.
అవునవునవునవును, ఇన్ని కుటుంబాలకు నీడనిస్తున్న మహావృక్షం ఆయన. అటువంటి వృక్షాన్ని దెబ్బతీస్తే వీరే ఎర్రటెండలో నల్లులా మారిపోవాల్సి వస్తుంది.
అది పాయింట్. ఆవేశం కాదు, ఆలోచన ఉండాలి.
హరి, న్యాయం అడిగిన వర్కర్స్ ని ఇంట్లోంచి బయటికి గెంటడం తప్పు కదా?
నీ ఇంట్లో అడుక్కునే వాడికి అన్నం పెట్టావనుకో, వాడు అన్నం తింటూ కూరలా ఉండేవాడు నీ బొందా అని విసుక్కున్నాడు అనుకో, వాడిని మెడబెట్టి బయట గెంటుతావా లేదా, ఆ గెంటుతావా లేదా అని. అలాగే ఆయన దానం ఇచ్చిన ఇంట్లోనే ఉంటూ ఆయన్నే దుయ్యబడితే ఆయనకే కోపం వచ్చింది, అది సహజం.
అసలు బీదలు బ్రతుకులే ఇంతనయ్యా, తృప్తి ఉండదు. ఇంత ఇచ్చారని సంతోషించక ఇంత ఇవ్వలేదు నేడుస్తారు.
సరే సరే, మీరు చేసిన గొడవలు చాలు, మరి వెనక్కి తిరిగి వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి.
మా విషయం తేలే వరకు మేము ఎక్కడి నుంచి కదలం.
ఆయనతో శాంతియుతంగా మేము తేలుస్తామయ్యా. ఏదైనా అడిగేవారు ఇవ్వు బాబు అంటే బాగుంటుంది, ఇవ్వు బే అంటే గో బయలుపోతుంది. ముందు భాష నేర్చుకోండి అయ్యా, వెళ్ళండి.
గౌతమ్, ఆ అబ్బాయితో మాట్లాడుతున్నాడుగా, ఒక్కరోజు ఆగి చూద్దాం రా. అది కదా బాబాయ్, వీళ్ళు
రా వెళ్ళు బాబు, వెళ్ళు వెళ్ళండి బాబు, వెళ్ళండి, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి.
వెళ్ళండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఇదేమిటి రాజా ఇంత బొమ్మ?
ఎస్ డాడీ, లైఫ్ సైజ్ బొమ్మ. See the fun. Open చేయండి.
నమస్కారం సార్.
రాజా, ఏమిటిది నాన్న? ఇతను బొమ్మ కాదు, మన కొత్త మేనేజర్.
డాడీ, బీదవాళ్ళంతా మనం ఎలా చెప్తా అలా నడిచే బొమ్మలని మీరేగా చెప్పారు.
Of course,
ఇతను బీదవాడే కదా డాడీ. బీదవాడంటే బొమ్మే కదా.
you are correct Raja.
ఏ బొమ్మ, రా బయటికి. దూకిందికి నాతో రా. ఆ పిచ్చి కోతిని లాక్కురండి. What monkey, నన్ను తప్పించుకుపోదామనే?
బాబు, నువ్వు చేసే పనులు చూస్తుంటే నాకు నిజంగా కోపం రావటం లేదు, జాలి కలుగుతుంది. క్రమశిక్షణ లేని నీ పెంపకం మీద సానుభూతి కలుగుతుంది.
What bloody thing you speak?
I'm speaking the truth Raja. కేవలం నేను చేసే ఉద్యోగం చెప్పినట్టల్లా చేస్తోంది. లోకం తెలియని పసివాడవని నన్ను అవమానిస్తున్నా నేను ఊరుకుంటున్నాను. నిన్ను నీ ముఠాలో నా తన్ని కంచి వెళ్ళిపోలేక కాదు. అలా పోతే మనసు పెరగ నువ్వు మారం చేసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తావని.
Shut up! ఏయ్ కోతి, ఎండలో తిరిగి తిరిగి కష్టపడ్డా గానీ ఇందులో దూకి స్నానం చెయ్యి.
నాకు ఎదురదు బాబు.
Very good. రాని వారిని ఇందులో తోయాలంటే నాకు ఇంకా సరదా. దూకు.
బాబు
ఏమిటి అలా చూస్తావు? భయపడతానేనా? దూకు.
అమ్మా!
అమ్మ నన్ను తిట్టినప్పుడు లేదా ఈ బాధ? రాస్కల్.